Good evening all of you. రాబోయే కాలానికి కాబోయే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయ మిత్రకి శుభ సాయంత్రం మిత్రమా. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి మెగా డిఎస్సి పరీక్షకు సంబంధించినటువంటి ప్రాథమికకి విడుదల అవ్వడం జరిగింది మిత్రమా. మీరు రెస్పాన్స్ షీట్ చూసుకోవడం కోసం మీ యొక్క డివైస్ని ఆధారంగా చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సో APDSC అని చెప్పేసి వెబ్సైట్లో సెర్చ్ చేసి ఫస్ట్ వచ్చేటువంటి వెబ్ని ఓపెన్ చేసుకొని మీ user name, password. User name means మీ హాల్ టికెట్ నెంబర్ కానీ, దాంతోపాటు పాస్వర్డ్, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, అప్పుడు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క పాస్వర్డ్ గుర్తుంటే దాన్ని సెట్ చేయండి. ఒకవేళ లేకపోతే ఫర్గట్ పాస్వర్డ్ అని కొట్టేసి మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, సెట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ తరహా సెట్ చేసిన తర్వాత ఈ ప్రాథమిక కీకి సంబంధించినటువంటి సమాచారం ఏదైతే ఉందో మనకు ప్రభుత్వం వాళ్ళ ఒక కీ రెడీ చేసి మనకు సెండ్ చేయడం ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి కీ దృష్ట్యా వచ్చినటువంటి ప్రశ్నల యొక్క పరిగణలో తీసుకున్నట్టయితే ప్రశ్నలు టైం కిల్లింగ్ క్వశ్చన్స్ కానీ, లెవెల్ 1 లెవెల్ 2 క్వశ్చన్స్ కానీ, ఎక్కువ మొత్తంలో అవగాహన ఆధారిత క్వశ్చన్స్ ఉన్నవి. ఇక్కడ గమనించాలి మిత్రమా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిఎస్సికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించిన ఈ రెస్పాన్స్ షీట్లో సో మీరు తీసుకున్న తర్వాత రెస్పాన్స్ షీట్ ఓపెన్ చేసి చూసిన తర్వాత తక్కువ స్కోర్ వచ్చినంత మాత్రం కంగారు పడకండి. ఇంకా మనకి ఫైనల్ స్టేజ్లో అంటే మన అభ్యంతరాలు వ్యక్తపరిచిన తర్వాత మళ్ళీ మార్కులు పెరగడం కానీ తగ్గడం కానీ వాళ్ళు కొన్ని క్వశ్చన్లు డిలీట్ చేసే అవకాశం కానీ ఉంటుందన్నమాట. కాబట్టి తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు కంగారు పడే ప్రయత్నం చేయొద్దు ఎట్టి పరిస్థితిలో. సో ఆ మూడు పేపర్ని ఆధారంగా చేసుకుని ఇప్పటివరకు మనం చెప్తున్న మిత్రులు చెప్తున్నటువంటి స్కోర్ను పరిగణలో తీసుకున్నట్టయితే మ్యాక్సిమం పేపర్లన్నీ కూడా యావరేజ్ స్కోర్లే చెప్తున్నారు మిత్రులంతా కూడా. సో అప్రాక్సిమేట్లీ 55, 56, 58, 61, 62, 65. సో 65 కంటే ఎక్కువ మొత్తంలో చెప్పిన వాళ్ళు ఒక 4-5 మెంబర్స్ ఉన్నారు. కాబట్టి ఈ తరహాలో ఉన్నారన్నమాట. మిగతా అందరూ కూడా 50 నుంచి 55 మధ్యలో, 58 మధ్యలో చెప్తున్నారు స్కోర్. సో దీనికి సంబంధించినటువంటి సర్వే ఒకటి నిర్వహించి జిల్లాల ప్రాతిపదికన మన యాప్ ద్వారా, సో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ప్రాథమికంగా కొంత కీకి సంబంధించిన కట్ ఆఫ్కి సంబంధించిన అంశాలు కూడా సో జెన్యున్గా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాను. మీరు కంగారు పడే ప్రయత్నం చేయొద్దు. కాకపోతే ఇప్పుడు ఈ రెస్పాన్స్ షీట్లో వచ్చిన ప్రాథమిక కీని ఆధారంగా చేసుకొని మీరు ఏవైతే మీకు సందేహాలు ఉన్నాయో, అభ్యంతరాలు ఉన్నాయో ప్రశ్నలపైన, ఈ క్వశ్చన్కి ఇది సరైనది కాదు అని చెప్పేసి మీకు ఖచ్చితత్వంతో కూడుకున్న సందేహాలు ఉన్నాయో దానికి సంబంధించిన సమాచారం దృష్ట్యా ఆ ప్రశ్న యొక్క నెంబర్ని పరిగణలో తీసుకొని వాళ్ళు ఇచ్చిన మాస్టర్ కాపీ దృష్ట్యా ప్రశ్న యొక్క నెంబర్ని పరిగణలో తీసుకొని నెక్స్ట్ మనకి స్కూల్ టెక్స్ట్ బుక్లో పేజీ నెంబర్తో సహా, టెక్స్ట్ బుక్ పేజీ నెంబర్తో సహా ఆ ఏరియా అనేది కవర్ అయ్యేటట్టుగా ఒక పిక్ తీసి విత్ ఎవిడెన్స్ మన అభ్యంతరాలు వ్యక్తపరిచే ప్రయత్నం చేయాలి. అలా తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ నుంచి మాత్రమే, అకాడమీ పుస్తకాల నుంచి మాత్రమే సమాచారాన్ని సేకరించి మనం వాళ్ళకి చేరవేసే ప్రయత్నం చేయాలి. కాబట్టి మీకు ఎలాంటి చిన్న సందేహం ఉన్నా ఆ ప్రశ్నపై కానీ, ఆ ప్రశ్నలో ఉన్నటువంటి చిన్న చిన్న సో మన యొక్క స్టేట్మెంట్స్ పైన కానీ ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మీరు వాళ్ళు వ్యక్తపరిచే ప్రయత్నం చేయండి. ఎంత ఎక్కువ సంఖ్యలో అభ్యంతరాలు వ్యక్తపరిస్తే, ఖచ్చితత్వంతో కూడుకున్న అభ్యంతరాలు వ్యక్తపరిస్తే ఆ క్వశ్చన్ సంబంధించినటువంటి ఆన్సర్ల గురించి వాళ్ళు ఆలోచించేటువంటి పరిణామక్రమం ఉంటుంది. కాబట్టి సో ఇక్కడ ఒక ప్రతిపాదన ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటు మీకు ఒకవేళ అందుబాటులో లేకపోతే Venkat sir online class యాప్లో కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ మీరు ఎవరైతే అభ్యర్థులు మిత్రులు ఉన్నారో వాళ్ళు మన యొక్క కోర్స్ గ్రూప్లో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ మీకు మీ యొక్క సందేహాలన్నిటి కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టే ప్రయత్నం చేయండి. వాటిపైన మన యొక్క టీం మెంబర్స్ కూడా, మన యొక్క టీం కూడా సో రెస్పాన్స్ షీట్ దృష్ట్యా వాళ్ళ అభ్యంతరాలు వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తారు. ఆల్ the best మిత్రమా, కంగారు పడకండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిఎస్సి మిత్ర బృందం Venkat sir online class app ద్వారా కానీ బయటి ప్రపంచంలో కానీ సో ఎంతో కొంతవరకు హార్డ్ వర్క్ చేసి చాలా వరకు నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉత్కంఠభరితమైనటువంటి ఈ యొక్క పరిస్థితుల దృష్ట్యా ఈరోజు రెస్పాన్స్ షీట్ వచ్చింది. కాకపోతే ప్రశ్నను మాత్రం కులంకషంగా గుర్తించండి. ప్రశ్నలో ఇచ్చిన ప్రతి పదం, పదంలో ఉన్నటువంటి ప్రతి అక్షరాన్ని కూడా గమనించి మీరు రెస్పాన్స్ షీట్ ద్వారా ప్రాథమిక కీకి సంబంధించినటువంటి ప్రశ్నలపైన అభ్యంతరాలు వ్యక్తపరిచే ప్రయత్నం చేయండి. సో లిమిటెడ్ టైం ఇచ్చారు అక్కడ ఆ యొక్క అభ్యంతరాలకు సంబంధించిన సమాచారం దృష్ట్యా. సో ఇన్ టైంలో ప్రతి ఒక్కరు చూసి ఆ ఇన్ టైంలో అభ్యంతరాలు వ్యక్తపరిచే ప్రయత్నం చేయండి. మీకు ఒకరు తెలియకపోతే సుమారుగా ఆ శేషన్ దృష్ట్యా 16వ తేదీకి సంబంధించినటువంటి, సో దాంతోపాటు గమనిస్తే మనకు 17వ తేదీ, 18వ తేదీ ఈ యొక్క ఆ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన మార్నింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్, 17వ తేదీ మార్నింగ్ సెషన్, వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మీరు ఏ సెషన్లో రాశారు వాటికి సంబంధించిన క్వశ్చన్స్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో కానీ కోర్స్ గ్రూప్లో పెట్టండి. మేము కూడా మీ ద్వారా అభ్యంతరాలు వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తాం. Thank you మిత్రమా, thank you so much. తక్కువ స్కోర్ వచ్చినంత మాత్రం కంగారు పడొద్దు. ఎప్పుడు కూడా మీ Venkat sir online class app మీకు అందుబాటులో ఉంటుంది. మన అంతా ఒక ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. స్కోర్ తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఇక్కడ టెట్ స్కోర్ అనేది మనకు తెలియదు, పక్కన వాళ్ళకి ఎంత ఉందో విషయం తెలియదు. కాబట్టి మీరు మీరుగా వాళ్ళు వీలుగా బేరీజ్ వేసుకొని మనస్తాపానికి గురయ్యే ప్రపోజల్ పెట్టుకోవద్దండి దయచేసి. సో మీరు రేపు రాబోయే కాలానికి ప్రభుత్వ ఉపాధ్యాయ మిత్రులుగా ఉన్నారు. ఇప్పుడు ఛాత్ర ఉపాధ్యాయ మిత్రులు నలుగురికి ఆదర్శంగా నిలవాల్సిన స్థానంలో ఉన్నారు. కాబట్టి సో అత్యంత ఉన్నతంగా ఆలోచించే ప్రయత్నం చేయండి. సో పొరపాటు చేసే ప్రయత్నం చేయొద్దు, తప్పుగా ఆలోచించే ప్రయత్నం చేయొద్దు. I mean అంటే తక్కువ స్కోర్ వచ్చింది వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి బలహీనంగా ఆలోచించే ప్రయత్నం చేయండి సార్. ఓకేనా? Thank you మిత్రమా, thank you so much. All the best once again all of you. ఈ వీడియోని మీకు తెలిసిన గ్రూప్లో తెలిసిన మిత్రులు షేర్ చేయండి. అభ్యంతరాలు మాత్రం తప్పకుండా వ్యక్తపరచాలి. రైట్ మిత్రమా, thank you sir.